చుక్ చుక్ రైలు ఆ శబ్దంతో ప్రభావితం కాని వారు ఉండరు. జీవితం రైలు ప్రయాణం లాంటిది అంటారు కవులు. నేటి ఆధునిక ప్రపంచంలో రైలెక్కని మనిషంటూ ఉండరు. అతి పొడవైన రైల్వే నెట్వర్క్ కలిగిన దేశాల్లో భారత్ మూడో స్థానంలో ఉంది. 1,27,760 కిలోమీటర్ల పొడవున్న రైల్వే నెట్వర్క్ మనది. ప్రపంచంలోనే అత్యంత రద్దీ కలిగిన రైల్వే వ్యవస్థ కూడా మనదే. ఇంత పెద్ద రైల్ నెట్వర్క్లో రైల్ కోచ్ల మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? రిపేర్ ఎక్కడ చేస్తారు? దీనిపైనే ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్.
లక్షలాది మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తున్నటువంటి రైల్వే వ్యవస్థ ఎట్లా ఉంటుందో అందరికీ తెలుసు. ఇదొక మహాసముద్రం లాంటిది. కానీ రైలు మెయింటెనెన్స్ సంబంధించి అందరికీ ఒక క్వశ్చన్ మార్క్గానే కనిపిస్తుంది. ఇంత పెద్ద రైళ్ళని ఎలా మెయింటెనెన్స్ చేస్తుంటారు, రిపేర్ ఎలా చేస్తుంటారు అనే అంశానికి సంబంధించి దీనికి సంబంధించి రైల్వే శాఖ ఆ మెయింటెనెన్స్కి సంబంధించి పెట్టిన పేరు పిట్ లైన్ ఏరియా. ఆ పిట్ లైన్ ఏరియా ఎలా ఉండబోతుంది, అక్కడ వర్క్ ఎలా ఉండబోతుంది చూద్దాం TV9 ground రిపోర్ట్లో.
ప్రతి వెహికల్కు నిర్ణీత కాలంలో సర్వీస్ తప్పనిసరి. రైళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. రైలు ఇంజన్లకు, కోచ్లకు కూడా సర్వీస్ తప్పనిసరి. ఇంజన్ల సర్వీస్కు లోకోమోటివ్ రిపేర్ షాప్ ఉంటుంది. కోచ్ల సర్వీస్కు పిట్ లైన్లు ఉంటాయి. ఇటీవలే Hyderabad నగరంలో చెర్లపల్లిలో కొత్తగా ప్రారంభమైన టెర్మినల్లో విశాలమైన పిట్ లైన్ ఏరియా ఉంది. ఇక్కడ కోచ్లకు సర్వీస్ చేసి ట్రాక్ పై సురక్షితంగా ప్రయాణించేందుకు సిద్ధం చేస్తారు. ఒక రైల్ కోచ్లు పిట్ లైన్ సర్వీస్కు రావాలంటే 96 గంటల ప్రయాణం లేదా 4000 కిలోమీటర్ల ప్రయాణం చేసి ఉండాలి. అప్పుడే ఆ రైల్ పిట్ లైన్ కు చేరుకుంటుంది. ఆ పిట్ లైన్ లో రైలుకు సంబంధించిన ప్రిలిమినరీ చెకప్ చేస్తారు. దాదాపు 6 గంటల పాటు 100 మంది వివిధ డిపార్ట్మెంట్ సిబ్బంది కలిసి పనిచేస్తే ఒక ట్రైన్ జర్నీకి సిద్ధమవుతోంది.
చెర్లపల్లి పిట్ లైన్ ఏరియా ప్రస్తుతం ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో లేని అత్యంత పెద్దగా విశాలవంతంగా ఈ పిట్ లైన్ ఏరియాను నిర్మించడం జరిగింది. ప్రస్తుతం మనం ఒకసారి ఇటు పిట్ లైన్ ఏరియాలో ఉన్న 4 లైన్ నుంచి ఒక ట్రైన్ ఇప్పుడే పూర్తి మెయింటెనెన్స్ సంబంధించినటువంటి పిట్ లైన్ ఏరియాలో చేయాల్సినటువంటి మెయింటెనెన్స్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వాషింగ్ నీట్గా కంప్లీట్ చేసుకొని ఇక్కడి నుంచి మూవ్ అయిపోతుంది. దాని తర్వాత పక్కనే ఉన్నటువంటి మరొక ప్లాట్ఫామ్ పైన అంటే పిట్ లైన్ ఏరియా 2లోకి వచ్చేటువంటి మరొక ట్రైన్ కూడా మనకి కనిపిస్తుంది. ఇది దాదాపుగా కుంభమేళకు వెళ్లాల్సినటువంటి సిద్ధమవుతున్నటువంటి ట్రైన్కి ఈ బోగీలు అటాచ్ అవుతాయి. వీటిలో పూర్తిగా దాదాపుగా ఇవన్నీ కూడా మంచి మెయింటెనెన్స్తో పాటు కలర్ అన్నీ కూడా వేసి అవి సిద్ధం చేస్తారు.
Compartments, wheels, electrical circuits, AC system తదితర యంత్రాలు తనిఖీ చేసి రిపేర్లు ఏమైనా ఉంటే వాటిని సరిచేసి సిద్ధం చేస్తారు.
ఒక ట్రైన్ ఇక్కడికి వస్తే దాదాపుగా 26 బోగీల వరకు కూడా ఈ 700 మీటర్ల ట్రాక్ పైన ఉండి రిపేర్ చేసుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా 6 గంటల సమయం ఒక ట్రైన్ రిపేర్ కోసం పడుతుందనేది కార్మికులు చెప్తున్నారు. నట్ బోట్లు ఎట్లా ఉన్నాయి, ఇక్కడ అటాచ్డ్ సిస్టమ్ ఎట్లా ఉంది అనే అంశాలకు సంబంధించి రెగ్యులర్గా ఇక్కడ మెయింటెనెన్స్ అంతా కరెక్ట్ అయిన తర్వాత లోపలికి వెళ్తారు. ప్రస్తుతం మనం లోపలికి వెళ్ళి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడంతా కూడా ట్రాక్ పైన ఉండేటువంటి వీల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వీల్కి సంబంధించి అంతా సిస్టమేటిక్గా ఉందా, ఎక్కడైనా లేకపోతే లోటుపాట్లు ఉన్నాయా అనే అంశాలకు సంబంధించి కూడా చెకింగ్ చేసేందుకు అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ప్రతి భోగికి కూడా ఇట్లాంటి వ్యవస్థ ఉంటుంది. సో ప్రతి ట్రైన్ కూడా కింది భాగం అంతా కూడా ఇట్లా ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి సస్పెన్షన్స్ కావచ్చు, నట్ బోల్ట్లు కావచ్చు, లేకపోతే ఇట్లాంటి లాకింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే ఇలాంటి నట్ బోల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఫిట్టింగ్ కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది జనరల్ మెయింటెనెన్స్ ఎట్లా ఉంది అనే అంశాలకు సంబంధించి కూడా చూసేందుకు ఇక్కడ వీలుగా ఇక్కడ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఎలక్ట్రిక్ సపోర్ట్ కూడా ప్రస్తుతం మనం బయట ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎలక్ట్రిక్ సపోర్ట్ కూడా ఇక్కడ ఉంటుంది. ఏసీకి సంబంధించినటువంటి కావచ్చు, లేకపోతే వాషింగ్ సంబంధించి కావచ్చు, మిగతా సిస్టమేటిక్ ఎలక్ట్రిక్ సపోర్ట్ వర్క్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది.
మెకానికల్ ఇంజనీర్స్, ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ నుంచి మొదలు స్వీపర్, క్లీనర్ వరకు ఇలా వివిధ విభాగాలకు సిబ్బంది ఒకేసారి 6 గంటల పాటు శ్రమిస్తే ఒక ట్రైన్ 4000 కిలోమీటర్లు నాన్ స్టాప్ జర్నీ చేస్తోంది. పిట్ లైన్లోకి చేరుకున్న రైలుకు చెక్ చేయడానికి ట్రాక్ కింద మనిషి నడిచేంత ప్లేస్ ఉంటుంది. టెక్నికల్ సిబ్బంది బోగీల కిందగా నడుస్తూ లోపాలను గుర్తించి సరిచేస్తారు.
రైల్వేకి సంబంధించినటువంటి పిట్ లైన్ ఏరియాలో ఉన్నాం. పిట్ లైన్లో ట్రాక్ వచ్చి ఆ ట్రాక్ పైకి రిపేర్కి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ సంబంధించి ఒక ట్రైన్ వచ్చి ఆగిన తర్వాత బోగీలకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ అనేది నడుస్తుంది. ప్రస్తుతం మెకానిక్స్ అంతా కూడా దీనికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ పనులలో నిమగ్నమయ్యారు. ఒకసారి వాళ్ళ పనులు మనం గమనిస్తే దాదాపుగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి ఒక 15 మంది, అదేవిధంగా కార్పెంటర్ నుంచి ఒక 10, అట్లా దాదాపుగా ఒక ట్రైన్ కోసం దాదాపు 100 మంది వరకు కూడా పనిచేస్తుంటారు అనేది కార్మికులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఒకసారి మనం చూస్తున్నాం, క్యాప్స్ పెట్టుకొని అదేవిధంగా లైట్స్తో వాళ్ళకి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ వర్క్ చేస్తున్నారు. అంటే పూర్తిగా ఇక్కడ చెకింగ్ చేస్తున్నారు. అంటే ఒక సుత్త తీసుకొని టచ్ చేస్తున్నారు. ప్రతి దగ్గర టచ్ చేస్తుంటే ఆ సౌండ్ని బట్టి ఎలాంటి రిపేర్ అవసరం ఉంది, లేకపోతే అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉంది అనే అంశాలకు సంబంధించి కూడా వాళ్ళు ఇట్టే పసిగట్టేస్తామనేది మెకానిక్స్ చెప్తున్నారు. 96 గంటలు జర్నీ చేసిన తర్వాత ఒక ట్రైన్ ఈ మెయింటెనెన్స్ వర్క్ కోసం వస్తుంది. లేదనుకుంటే ఒక 4000 కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత, ఆ రూట్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ మెయింటెనెన్స్ కోసం వస్తుంది. మెయింటెనెన్స్ కోసం వస్తే ఇక్కడ దాదాపుగా 6 గంటల సమయం తీసుకొని మెకానిక్స్ అంతా కూడా ప్రతి డిపార్ట్మెంట్, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెకానిక్స్ కావచ్చు, అదేవిధంగా కార్పెంటర్స్ కావచ్చు, అదేవిధంగా మిగతా క్లీనింగ్ సెక్షన్ కావచ్చు, వీళ్ళంతా కూడా వర్క్ చేస్తూ ఉంటారు. దాదాపు 6 గంటల సమయం అక్కడ టైం స్పెండ్ చేస్తే ఈ ట్రైన్కి సంబంధించినటువంటి పూర్తి బోగీలు దాదాపుగా మ్యాక్సిమం 24 బోగీల వరకు కూడా రిపేర్ చేయొచ్చు అనేది అవకాశం చెప్తున్నారు.
బోగీలన్నీ సురక్షితంగా ప్రయాణం చేయడానికి సిద్ధమని పిట్ లైన్ ఇంజనీర్స్ ప్రకటించిన తర్వాత అవి స్టేషన్కు పంపుతారు.
పిట్ లైన్ ఏరియాలో షాలిమార్ ఎక్స్ప్రెస్ సిద్ధమైంది. ఇది దాదాపుగా ఇక్కడ నుంచి సికింద్రాబాద్ నుంచి షాలిమార్కు రెడీ అయింది. దీనికి సంబంధించినటువంటి పిట్ లైన్ వర్క్ అంతా, అంటే మెయింటెనెన్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. కింద మనం గ్రౌండ్లో ఎట్లా ఉంది అంటే వీల్స్ దగ్గర కావచ్చు, ఆయిల్ ట్యాంకర్స్ దగ్గర కావచ్చు, జాయింట్స్ దగ్గర ఎట్లాంటి పరిస్థితి ఉందని చూసాము. వాళ్ళతో పాటుగా ప్రస్తుతం సీటుకి సంబంధించి కార్పెంటర్ వర్క్ కావచ్చు, లేకపోతే ఇట్లాంటి స్విచ్ బోర్డుకి సంబంధించినటువంటి ఎలక్ట్రిక్ సంబంధించిన సిబ్బంది ప్రతిదీ ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ జాయింట్స్ కావచ్చు, ఇక్కడ సామాన్ పెట్టుకోవడానికి ఉన్నటువంటి ఇది కావచ్చు, లేకపోతే ఈ సీట్లు అటు ఇటు అనడానికి ఉన్నటువంటి సిస్టమ్ కావచ్చు, పూర్తిగా చెకప్ చేసిన తర్వాతే ఇక్కడ నుంచి ట్రైన్ మూవ్ అవుతుందని చెప్పేసి నిర్వాహకు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఒక ట్రైన్ మామూలుగా ఒక ట్రైన్ ఎన్ని కిలోమీటర్స్ తర్వాత మన మెయింటెనెన్స్ దగ్గర పిట్ లైన్ ఏరియాకి వస్తుంది?
ఇప్పుడు మనం మెయింటైన్ చేసే బండి అండి ఎవ్రీ 4000 కిలోమీటర్స్ వరకు మనము బీపీసీ ఇస్తాము. బీపీసీ వ్యాలిడిటీ వచ్చేసి 4000 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఈలోపు మనకు ఈ షాలిమార్ ఎక్స్ప్రెస్ షాలిమార్ పోయి వచ్చిన తర్వాత మళ్ళీ మెయింటెనెన్స్ అవుతుంది.
ఒక ట్రైన్ మెయింటెనెన్స్ చేయడానికి ఎంతమంది వర్కర్స్, అంటే అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ఎట్లా ఉంటాయి, ఎంతమంది ఉంటారు?
మనకు అంటే ఆపరేటింగ్, ఎలక్ట్రికల్, మెకానికల్ వీళ్ళంతా కలిపి 45 to 50 members వరకు వర్క్ చేస్తారు ఒక ట్రైన్ మెయింటెనెన్స్కు. 6 అవర్స్ టైం తీసుకుంటాం డ్యూరేషన్, మెయింటెనెన్స్ డ్యూరేషన్. 6 అవర్స్లో under gear examination, passenger amenity fittings, cleaning అంతా ఈ 6 అవర్స్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తాం అన్నమాట.
బేసిక్ ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకు గుర్తిస్తారు ఒక ట్రైన్ వచ్చిన తర్వాత?
అన్నీ wheels, springs, air brake, amenity fittings అన్నీ ఎవ్రీథింగ్ ఈ 6 అవర్స్లో మేము మెయింటైన్ చేసి మళ్ళీ రెడీ చేసి ఇచ్చేస్తాం.
దేశంలో ఏడాదికి 800 కోట్లకు పైగా ప్రయాణికులు రైళ్లలో ప్రయాణిస్తారు. వీరందరినీ సురక్షితంగా వారి వారి గమ్యస్థానాలకు చేర్చడంలో రైళ్ల నిర్వహణే కీలకం. పిట్ లైన్ ఏరియాల్లో సిబ్బంది రైళ్లను తనిఖీలు, రిపేర్లు, క్లీనింగ్ చేస్తూ ప్రయాణికుల భద్రతకు భరోసా కల్పిస్తున్నారు.
కింద మనం గ్రౌండ్ వర్క్ చూసాము, అంటే కింద వీల్స్ దగ్గర ఎట్లాంటి వర్క్ ఉంటుందో అనేది, లోపల కూడా సిస్టమ్ ఎట్లాంటి వర్క్ చేస్తున్నా అనేది చూసాం కదా, చూపించాము. సో పూర్తిగా ఈ పిట్ లైన్ ఏరియాలో ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, 4 లైన్ల పిట్ లైన్ ఏరియాలో ఇలాంటి వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఒక ట్రైన్ దాదాపుగా 24 బోగీల ట్రైన్ దాదాపుగా ఒక 6 గంటల పాటు వర్క్ చేసి ప్రయాణికులకు సురక్షితమైనటువంటి ప్రయాణాన్ని, సుఖవంతమైనటువంటి ప్రయాణాన్ని అందించేందుకు రైల్వే శాఖ కార్మికులు కష్టపడుతున్నారు. ఇంత గ్రౌండ్ వర్క్ ఉంటుంది కాబట్టి వీళ్ళంతా ట్రైన్ని ఇష్టపడుతుంటారనేది సిబ్బంది కావచ్చు, రైల్వే అధికారులు ఎప్పటికప్పుడు చెప్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.